ఆశ్చర్యపరిచే ఆరాధన. యోబు మొదటి అధ్యాయము 20 నుండి 22 వరకు. నేటి వాక్యం: నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. యోబు 1:21. పరలోక సైన్యాలు, నరకలోక మహాసమూహాలు యోబు తన సంపదను, పిల్లలను కోల్పోవడం పట్ల ఎలా స్పందిస్తాడో చూడాలని గమనిస్తూ ఉన్నారు. అతడు తన దుఃఖాన్ని ఆ రోజుల్లో సర్వసాధారణమైన పద్ధతిలో వెలిబుచ్చాడు. మనం మానవులుగా ప్రవర్తిస్తామని దేవునికి కూడా తెలుసు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. ఆ మాటకొస్తే యేసు కూడా కన్నీరు కార్చాడు. యోహాను 11:35. కానీ యోబు దేవుణ్ణి ఆరాధించాడు. ఓ గంభీరమైన విశ్వాస ప్రకటన చేశాడు. యోబు 1:21. మొదట అతడు వెనక్కు తిరిగి తన జననాన్ని చూశాడు. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని. తర్వాత యోబు ముందుకు చూచి తన మరణాన్ని చూశాడు. దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. అతడు తన తల్లి గర్భానికి తిరిగి వెళ్ళడు, ఎందుకంటే అది అసాధ్యం. అతడు పుడమి తల్లి వద్దకు వెళ్తాడు, పాతిపెట్టబడతాడు, మట్టికే తిరిగి వెళ్తాడు. అతను జనన మరణాల మధ్యకాలంలో సంపాదించుకున్నదేది అతనితో మరణాంతర లోకానికి వెళ్ళదు. చివరిగా యోబు పైకి చూచి గొప్ప విశ్వాస ప్రకటన చేశాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. సాతాను యోబు గూర్చి చెప్పినట్టుగా అతడు దేవుని దూషించడానికి బదులు యెహోవాను స్తుతించాడు. యోబు 1:9-11. విచారాలు, బాధల నడుమ యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని అనడానికి నిజమైన విశ్వాసం కావాలి.
మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. తను గొప్ప విషాదాన్ని అనుభవిస్తున్నప్పుడు యోబు ఆరాధించటం ఆయన తన పరిస్థితి అలా లేదు అనడమేనని మీరు అనుకుంటారా? వివరించండి. ఆమెన్.